జనవరి నాలుగవ తేదీన ఇబ్రహీంపట్నం VTPS A colony గ్రౌండ్లో హిందూ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. హిందువుల ఐక్యతతోనే దేశ రక్షణ సాధ్యమని నిర్వాహకులు తెలిపారు. ఆర్ఎస్ఎస్ వందేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా హిందూ సమాజంలో గౌరవ భావం, ఐక్యత పెంపొందించేందుకు ఈ సమ్మేళనం ఏర్పాటు చేశామని చెప్పారు.
నమస్తే అండి, అందరికీ జై శ్రీరామ్. ఆర్ఎస్ఎస్ పుట్టి వంద సంవత్సరాలు అవుతున్న కారణంగా ఈరోజు భారతదేశం మొత్తం కూడా లక్ష చోట్ల హిందూ సమ్మేళనాలు చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా మన మండలంలో కూడా ఇటు జూపూడి, తుమ్మలపాలెం, Kondapalli municipality కలుపుకొని రేపు వచ్చే ఆదివారం అనగా నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నాడు సాయంత్రం ఏ కాలనీ గ్రౌండ్ నందు హిందూ సమ్మేళన మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క మీటింగ్కి ప్రతి ఒక్కరూ కూడా తమ తమ కుటుంబ సభ్యులతో హాజరవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకు పిల్లలు భార్యలను కూడా మేము తీసుకురమ్మంటున్నాం అంటే, సనాతన ధర్మం మనం ఉన్నా లేకపోయినా ధర్మం అనేది నడుస్తూ ఉండాలి. ఆ ధర్మాన్ని భావితరాలకు మనం పరిచయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈరోజు. కాబట్టి మనందరం కూడా కుటుంబంతో ఆ యొక్క సమ్మేళనంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని నమస్కరించి కోరుకుంటున్నా. జై శ్రీరామ్. భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే, వందే వందే వందే. నమస్తే.